R G R nine news కి స్వాగతం.
అవి మా సమస్యలమ్మా.
సమస్యలు పోయినసారి గవర్నమెంట్లో మాకు జీతాలు పెరగలేము. శానిటేషన్ వాళ్ళకి పెంచారు, ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికులకు పెరగలేము. దయచేసి మీ సమక్షంలో మిమ్మల్ని కోరడం ఏమంటే, రేపు పొద్దున మనం ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికులు కూడా ఉందని గవర్నమెంట్కు పోయిన గవర్నమెంట్ మాకు చేయలేదు. ఈసారైనా మీ ద్వారా తెలుపుతూ మా యొక్క కార్మిక సమస్యలకు మా సెక్షన్లో ఇంజనీరింగ్ సెక్షన్లో వాటర్ సప్లై కానీ, స్ట్రీట్ లైటింగ్ కానీ, వర్క్ ఇన్స్పెక్టర్లు, కంప్యూటర్ ఆపరేటర్లు రకరకాలుగా సెక్షన్లో పనిచేస్తున్నాము. తగిన సమాన పనికి సమాన వేతనంగా మాకు జీతాలు పెంచాలని కోరుకుంటున్నాం.
స్టేట్ వైడ్గా మా వాళ్ళు అందరూ స్టేట్ వైడ్ మా వాళ్ళు అందరూ చేస్తున్నారు.
స్టేట్ వైడ్గా చేస్తున్నాము.
ఇప్పుడు కర్నూలు సైడ్.
మీడియా మిత్రులందరికీ నమస్కారము. అలాగే మన వాటర్ వర్క్ సిబ్బంది, ఎలక్ట్రికల్ సిబ్బంది మరియు ఇక్కడ ఇతర స్టాఫ్లందరికీ నా నమస్కారములు. స్వామి, మేము ఈ రిప్రజెంట్ ఇచ్చేదానికి కారణము దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి వాటర్ వర్క్స్లో పనిచేస్తున్నాం స్వామి. అయినా మాకు చాలా చాలా జీతంతో మేము పనిచేస్తున్నాము. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీరింగ్ అనే ఒక విభాగం తయారయ్యి ఈ స్టేట్ వైడ్ మొత్తము మున్సిపల్ స్టేట్ వైడ్ మొత్తము ధర్నా చేయడం జరుగుతుంది. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని రెండు వేల పదకొండు పన్నెండులోనే కే కేంద్ర ప్రభుత్వము వీళ్ళకి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని అప్పుడే చెప్పింది. అయినా కూడా ఈ పార్టీలు మనకి ఏది సాయం చేయకపోవడం చాలా కష్టరీతిగా ఉంది. కనుక మేము గత ప్రభుత్వం కూడా చాలాసార్లు ఇక్కడ సీఎం గారు వచ్చినప్పుడు రిప్రజెంట్ ఇచ్చాము, ఆయన స్పందన లేదు. గత ప్రభుత్వంలో కూడా ఇచ్చినాం చంద్రబాబు సార్ గారికి, అయినా చలనం లేదు. చాలా చాలా జీతాలతో చాలా ఇబ్బందులు ఉన్నాం స్వామి. మేము మేము ఇచ్చే పదమూడు వందల జీ పదమూడు వేల జీతంలో చాలా నష్టపోతున్నాం స్వామి. ఇప్పుడు ఆ జీతం రావడము అప్పులు చేయడం, ఆ జీతం రావడం అప్పులు చేయడం, ఇలా అయిపోయింది స్వామి. మాకు చాలా కష్టరీతంగా ఉంది. కనుక దీన్ని దృష్టిలో పెట్టుకుని ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద మేము వాళ్ళకి వ్యతిరేకం కూడా కాదు, మా సమస్యలు న్యాయమని చెప్పుకుంటున్నాం స్వామి. దానికి వాళ్ళు సానుకూలంగా స్పందించి మాకు ఏదో న్యాయం చేస్తారని మేము మనస్ఫూర్తిగా అనుకుంటాం సార్. మీ మీ మీడియా మిత్రుల ద్వారా కూడా మా సహాయ సహకారం అందాలని కోరుకుంటున్నాం స్వామి. జై హింద్.
మీ పేరు?
నా పేరు Krishnamurthy Swami, water works sir.
మొన్న కలెక్టర్ ఆఫీస్ దగ్గర కూడా మీకు ఇచ్చాము. ఇక్కడ ఎంతోమంది మేము మున్సిపాలిటీ కార్మికులు ఉన్నాము, కానీ మాకు తగినంత వేతనాలు గవర్నమెంట్ ఇవ్వడం లే. ఇది దాదాపు పన్నెండు సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నాము, ఎట్టి చాకరీ చేస్తూనే ఉన్నాము, కానీ మాకు రెస్పాండ్ కావడం లేదు గవర్నమెంట్. గత ప్రభుత్వం చేస్తుందని మేము కూడా ఆశతో పారిశుద్ధ కార్మికులు చేసినప్పుడు మేము కూడా సమ్మెకు పాల్గొన్నాము, కానీ గత ప్రభుత్వం కూడా మాకు ఏం చేయలే.
కానీ ఈ ప్రభుత్వం అయినా మాకు చేస్తుందని చెప్పి అనుకున్నాము. ఈ ప్రభుత్వం కూడా చేయలే. కానీ వాళ్ళు మర్చిపోయినారేమో అని చెప్పి మేము ముందుగా మన గుర్తు చేద్దామని చెప్పి మన మంత్రి వారికి, సీడీఎం ఆఫీస్ వారికి మన మా వినతి మా హక్కుల గురించి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. చర్చలకు పిలుస్తామని చెప్పినారు. అయినా వారు చర్చలకు పిలవలేదు. అందువల్ల మేము సమ్మె బాట పట్టాల్సి వచ్చింది. మేము వ్యక్తిగతంగా సమ్మె చేయాలని అనుకోవట్లేదు. ఎందుకంటే మా కడుపులు కొడుతున్నారు కాబట్టి, మాకు సరైన వేతనాలు రావడం లేదు కాబట్టి మేము సమ్మెకు పూనుకుంటున్నాము. అదొక విషయం కారణం. ఇక్కడ చాలామంది మా దాంట్లో వర్కర్స్ కూడా చనిపోయిన వాళ్ళు ఉన్నారు. అయినా వాళ్ళకి ఒక జీ ఉద్యోగం ఇస్తామని చెప్పినారు, అది కూడా ఇవ్వలేదు. జీతాలు పెంచుతామని చెప్పినా అది పెంచలేదు. పోనీ పెంచుతారు పెంచని వేసి వేసి చూసాము, అది కూడా కావడం లేదు. కానీ వాళ్ళు మన జీతాలు పెంచినప్పుడు పబ్లిక్ హెల్త్ వాళ్ళకి హెల్త్ అలవెన్స్ కూడా ఇచ్చినారు. మీ వాళ్ళు ఎంత పని చేస్తారో మేము కూడా డ్రైనేజీలో కింద కాలువ కింద పైప్ లైన్లు ఉంటే అక్కడ కింద తిరిగి పని చేస్తున్నాము. మాకు కూడా ఎంతోమంది మేము పోరాడుతున్నాము. రోగాలు వస్తున్నాయి, ఈఎస్ఐకి పోదామంటే ఈఎస్ఐ కూడా సరైన వసతులు లేవు. పిల్లలకు చూపించుకుందామంటే వసతులు లేవు. గవర్నమెంట్ హాస్పిటల్ పోదామంటే సరిగ్గా పట్టించుకోవడం లేదు. మేము డబ్బులు తీసుకొని మరి అప్పులు తీసుకొని మా పిల్లల్ని చూపించుకుంటున్నాము. ఇది ఇంకో విషయం ఏమంటే చాలీ చాలీ జీతాలతో ఎన్నాళ్ళు ఇంటి అద్దెలు కట్టుకోలేక పిల్లలు పోషించుకోలేక ఉంటాం మేడం. ఇది మా పరిస్థితి. ఇంకోటి ఏమబ్బా అంటే టర్న్ క్లాకులు కానీ, మా లైన్ మ్యాన్లు కానీ, మా వర్కర్స్ కానీ, మా లైటింగ్ వాళ్ళు కానీ, కంప్యూటర్ సిస్టమ్ కానీ చాలా చాలా జీతాలతో చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇది మేము కోరుకున్నది. దయచేసి మీ రాష్ట్ర వ్యాప్తంగా మేము ఈ సమ్మెకు పూనుకోవడానికి కారణం ఇది. మేము ఒక్కటే కాదు, మొత్తం నలభై మున్సిపాలిటీలు ఈ రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెకు పూనుకుంటున్న కారణం ఏమంటే మా గవర్నమెంట్ దిగి రావడం లే, గవర్నమెంట్ ఏమేమి పట్టించుకోవడం లే. ఇప్పుడు కూడా చర్చలు పిలుస్తామని చెప్పి పిలవలేదు. అందుకోసమే మేము సమ్మెకు పూనుకుంటున్నాము.
సమ్మె అంటే మీరు డ్యూటీ చేస్తున్నారు కదా, మరి అట్లా
డ్యూటీ చేస్తూనే సమ్మె చేస్తున్నాం.
నిరసన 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 చేస్తున్నాం.
సమ్మె అంటే విరమించాలా అని
నిరసన ఫస్ట్ ప్రభుత్వం ముందుకు వస్తుందని చెప్పి సార్ మా బాబు స్కిల్ స్కిల్కి ఒక లెక్క, అన్స్కిల్కి ఒక లెక్క, ఎడ్యుకేషన్ మీద ఉన్న వాళ్ళకి ఒక లెక్క, ఈ జీతాలు పెంచాలని చెప్పి కోరుకుంటున్నాము.
కాదు, ఉద్యమం ఉద్యమం ఏ రకంగా
అందరం ముందుకు వచ్చి వాటర్ లైన్ మ్యాన్లు కానీ అన్నీ ఆపేస్తాము. ఇంకా పంపింగ్ ఆపరేటర్లు అవి ఆపేస్తాము. ఆల్రెడీ ఎమ్మిగనూరులో ఈరోజే స్టార్ట్ అయింది, గూడూరులో కూడా స్టార్ట్ అయింది. మేము కూడా రేపు పూనుకుంటాం.
ఓకే,
కర్నూలులో కూడా అయింది.
నిరసన బాట నుంచి సమ్మె బాటకు
సమ్మె వాటికి పూనుకుంటున్నాము
ఉంటారు.
పూర్తి స్థాయి.
పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో పూనుకుంటాం. నా పేరు జీరా మహేష్ వర్కర్.